Welcome back to your channel అండి. ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉండాలి నేను ఈ వీడియోలో దేని గురించి మాట్లాడుతున్నానని చెప్పేసి. యాక్చువల్లీ నేను ఫస్ట్ అనుకున్నాను దీని గురించి మనం మాట్లాడడానికి ఓకేనా, అంటే మనం మాట్లాడగలవచ్చా లేదా అని. అంటే మాట్లాడడానికి కొన్ని రైట్స్ అనేటువంటివి ఉంటాయి కదా. సో నేను దీని గురించి మాట్లాడితే నెగిటివ్గా పోతుందా పాజిటివ్గా పోతుందా అని చెప్పేసి ఆలోచించాను. కానీ దీని గురించి నాలాంటి వాళ్ళు చెప్పడమే కరెక్ట్ అని అనిపించింది. తర్వాత చాలా ఆలోచించాను, నిన్న నైట్ నుంచి ఆలోచిస్తూనే ఉన్నాను. కానీ ఇంకా ఖచ్చితంగా చేయాలి అని చెప్పేసి చేస్తున్నాను. ఇది నేను ఒక మీ అందరికీ తెలుసు, I'm not a ranker, నేను ఒక సీనియర్ ఆస్పిరెంట్గా మాత్రమే చెప్తున్నాను. అయితే నేను కూడా ఇనిషియల్ డేస్లో ఇలానే ఉండేదాన్నండి. కానీ రాను రాను ఒక పర్టికులర్ పాయింట్లో నాకు రియలైజేషన్ అయితే అయింది, ఎందుకు ఊకే పక్కన వాళ్ళని అడగడం, మనకు కూడా మొబైల్ ఉంది కదా, మనం కూడా వాడచ్చు కదా మొబైల్ని, ఇంటర్నెట్ని వాడుకోవచ్చు కదా మనం. అంటే మనకి ఏదైతే డౌట్స్ ఉన్నాయో పక్కన వాళ్ళని అడిగే ముందు దాన్నే గూగుల్ చేస్తే మనకు అంటే పర్టికులర్ మనకు రిలవెంట్ ఆన్సర్ రాకపోయినా కూడా దానికి తగ్గట్టుగా ఏదో ఒకటైతే మనకు యూట్యూబ్ వీడియో కావచ్చు, ఇంకేదో కంటెంట్ అయితే మనకు కనిపిస్తుంది కదా క్రోమ్లో వెతికినా అని చెప్పేసి అనిపించింది అనమాట. కానీ నిన్న Akhil Buddhi సార్ది telegram channel నేను చూస్తూ ఉంటాను. సో నిన్న అసలు ఎంత బాధేసిందంటే సార్ చెప్తుంటే, అంటే మనం ఏంటంటే ఒకళ్ళ దగ్గర నుంచి మనకు రిప్లైస్ కానీ మనకు ఆన్సర్స్ కానీ వస్తున్నాయి అనుకోండి, వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లు ఉన్నా సరే మనం ఏంటంటే ఎప్పుడు వాళ్ళని అడుగుతూనే ఉంటాం, అడుగుతూనే ఉంటాం, ఆన్సర్ వస్తుంది కదా అని చెప్పేసి అడుగుతూ ఉండడం కూడా it's not correct అనమాట. నేను నిజంగా కమెంట్ చూసిన తర్వాత సార్ ఒక మాట అన్నారండి లాస్ట్కి, నేను అసలు వీడియో చేయొద్దనే అనుకున్నాను, కానీ ఒక మాట అన్నారు, అది నాకు బాగా టచ్ అయిందనమాట. ఏంటిదంటే మంచినీటి బావి నుండి మంచినీటి బాగుంది కదా అని ఇష్టం వచ్చినట్టు తోడేస్తే ఎండిపోతుంది, తర్వాత తాగడానికి కూడా నీళ్ళు ఉండవు అని చెప్పేసి అనేసరికి with great pain and disappointment signing off for some time taking a mental health break అనేసరికి లిటరల్లీ నాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. నిన్న ఈ కమెంట్ నిన్న 11 o'clockకి సార్ ఈ పోస్ట్ అయితే చేశారు. నాకు నిజంగా ఏడుపు వచ్చేసింది అనమాట ఈ కమెంట్ అంటే సార్ చేసిన ఈ పోస్ట్ చూసిన తర్వాత సార్ ఛానల్లో. అంటే అసలు నిజంగా మిగతా ఆఫీసర్స్ అందరూ మన తెలంగాణ స్టేట్లో కూడా చాలామంది ఉన్నారు కదా, అయినప్పటికీ కూడా సార్ మన ఆస్పిరెంట్స్ని దృష్టిలో పెట్టుకొని, బిగినర్స్ని దృష్టిలో పెట్టుకొని సార్ ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ టెలిగ్రామ్ ఛానల్ని రన్ చేస్తూ గైడ్ చేయడం అనేటువంటిది అదొక వరం మనలాంటి ఆస్పిరెంట్స్కి, బిగినర్స్కి. కానీ అట్లాంటి వాళ్ళకు కూడా, వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు అండి, వాళ్ళని మనం ఇంత చేయడం కరెక్ట్ కాదు. చెప్పాలంటే ఇప్పుడు నేను కూడా ఇట్లా అనకూడదు, ఒక 3 years back నేను కూడా సార్తో మాట్లాడాను, పర్సనల్గా ఫోన్లో మాట్లాడాను. సార్తో మాట్లాడి అప్పుడు నాకు నిజంగా అప్పుడు అంత ఐడియా లేదు, టు బీ ఫ్రాంక్. ఇప్పుడున్న నాలెడ్జ్ అప్పుడు ఉంటే నేను అంత కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు సార్ని. అప్పుడు సార్కి 1000 సబ్స్క్రైబర్స్ ఉన్నారనమాట. స్టిల్ ఇప్పటికీ నాకు గుర్తుంది. సార్ని చూసి నేను అప్పుడు కమెంట్ చేశాను, సార్ నాకు మెయిల్ ఉంది అని చెప్పేసి అన్నారు. అట్లా నేను మెయిల్ చేసిన తర్వాత సార్తో పర్సనల్గా మాట్లాడాను. నేను మాట్లాడిన తర్వాత ఏమేమి చేయాలంటే అప్పుడు నాకు అప్పుడు గ్రూప్ 1 నోటిఫికేషన్ అప్పటికి రాలేదు. సో అప్పుడు సార్తో మాట్లాడినప్పుడు చెప్పారనమాట, కాల్ చేసి చెప్తాను అని చెప్పేసి సార్ నా ఛానల్ వీడియోస్ కూడా చూసారనమాట. చూసి ఇట్లా చెప్పారు, సార్ నేను పిల్లలతో ఇట్లా స్ట్రగుల్ అవుతున్నాను, నాకు కొంచెం టైమే ఉంది, అసలు నేను ఎట్లా చదవాలి, సిలబస్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, ఏమేమి చదవాలి అని అంటే సార్ మొత్తం పేపర్ పెన్ తీసుకోమ్మా అని చెప్పేసి మొత్తం చెప్పారనమాట. అసలు సార్ పేషెన్స్ చూసిన తర్వాత నాకు ఇంకా చాలా డౌట్స్ వచ్చినాయి, కానీ నేను బంద్ చేశాను. అసలు తర్వాత ఇంకా సార్ ఛానల్ ఇవన్నీ అంటే మెంటర్షిప్, గైడెన్స్, మెంటర్షిప్ అంటే పర్సనల్గా కాదు, మనల్ని మెంటార్ చేస్తూ గైడ్ చేస్తూ ఇవన్నీ చేస్తున్నారు కదా అని చెప్పేసి అసలు సార్ నేను అడిగేదాన్ని కాదనమాట. తర్వాత ఏం డౌట్ వచ్చినా సరే గూగుల్ సెర్చ్ చేసేదాన్ని. ఖచ్చితంగా యూట్యూబ్లో కానీ ఎవరైనా ఒకరు చెప్పేవాళ్ళు ఉంటారు మనకు యూట్యూబ్ వీడియోస్ ద్వారా. సో ఇంకా అట్లనే నేను ప్రొసీడ్ అయ్యాను అనమాట. మళ్ళీ గ్రూప్ 1 ప్రిలిమ్స్ అప్పుడు రిజల్ట్స్ వచ్చిన తర్వాత గ్రూప్ 4 అప్పుడు సార్ ఈ రెండింటి మీద ఉన్నాను, ఎట్లా ఏది చదవాలి ఏంటి అని అంటే సార్ చాలా గైడ్ చేశారనమాట. 2023, 24లో కూడా నేను రీసెంట్గా 24లో కూడా ప్రిలిమ్స్ అప్పుడు నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి, మరి నేను ఏం చేయాలి సార్ అది ఇది అని చెప్పేసి అంటే సార్ అప్పుడు చెప్పారనమాట, ఓకే మీ మార్క్స్కి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, మీరు దేని మీద కాన్సన్ట్రేషన్ చేయకండి, ప్రజెంట్ అయితే మీరు మెయిన్స్ మీద ఫోకస్ చేయండి అని చెప్పేసి సార్ అప్పుడు గైడ్ చేశారు. ఏదో అట్లా ఎప్పుడంటే ఇంకా తప్పదు అన్నప్పుడు సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు అట్లా నేను మెసేజ్ చేసేదాన్ని, అంత ఇబ్బంది పెట్టేదాన్ని కాదు. నేను కూడా సార్ ఏ పోస్ట్ పెట్టినా కూడా కింద కమెంట్స్ చూస్తూ ఉంటాను. అసలు ఎంత చిన్న చిన్న క్వశ్చన్లు అంటే అసలు మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాలి ఫస్ట్. అంటే ఇంత చిన్న చిన్న క్వశ్చన్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పోయి మనం అడగడం అంటే అది మనకే కొంచెం ఎట్లనో అనిపిస్తూ ఉన్నది కదా. సో నేను ఇప్పుడు నీకు నాలెడ్జ్ ఉంది కాబట్టి నువ్వు ఇట్లా అంటున్నావు అక్క, మరి బిగినర్స్కి అని అంటే నేను అదే చెప్తున్నాను, బిగినర్గా ఉన్నప్పటి నుంచే నేను ఇది అలవాటు చేసుకున్నాను కాబట్టి ఒకానొక టైంలో నాకు కూడా ఇట్లాంటి మాటలు హార్ష్ వర్డ్స్ వచ్చాయన్నమాట. కొంతమంది నన్ను బ్లాక్ కూడా చేశారు టెలిగ్రామ్లో. ఆంథ్రపాలజీ ఆప్షనల్ అప్పుడు ఒకసారి ఆంథ్రపాలజీకి సంబంధించి చెప్పారనమాట. సార్ అయితే నన్ను బ్లాక్ చేశారు ఈవెన్, అంటే లిటరల్ అసలు నాకైతే ఏడుపు వచ్చేసింది, నేను ఎంతగానో వీళ్ళని ఇబ్బంది పెడుతున్నానా అనిపించింది. ఆ పర్టికులర్ పాయింట్ నుంచి నాకు ఎంత అంటే అసలు ఇంకా ఎవరిని అడగొద్దు, మనకంటూ ఒక తెలివి ఉంది కదా, చిన్నప్పటి నుంచి మరీ నార్మల్గా చదివింది ఏం కాదు కదా, స్కూల్ నుంచి టాపరే, ప్రతి చిన్నప్పటి నుంచి స్కూల్ నుంచి పీజీ వరకు ఎక్కడికి పోయినా మనం టాపర్, గోల్డ్ మెడల్ స్టూడెంట్. మీ ఎందుకు ఇంతగానో అడుగుతున్నా నేను, నా బ్రెయిన్ ఏమన్నా అప్పటి నుంచి అంటే ఫస్ట్లో ఉన్నప్పటి నుంచి ఎంత బ్రెయిన్ ఉందో ఎంత నాలెడ్జ్ ఉందో అంతే ఉంటుంది ఇప్పటికీ, కాకపోతే మనం దానికి పదును పెట్టం అంతే అని చెప్పేసి అనుకుని ఆ క్షణం నేను డిసైడ్ అయిపోయి ఏది కావాలన్నా నేను సొంత నిర్ణయాలు తీసుకోవడము అట్లా చేసి ఇంకా నా ప్రిపరేషన్ అనేటువంటిది నేను కొనసాగిస్తూ ఉన్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే there are so many YouTube channels and so many content కూడా ఉందన్నమాట. మీరు క్రోమ్లో కూడా సెర్చ్ చేస్తే దొరుకుతాయి. ఇప్పుడు మీకు బిగినర్కి ఎట్లా చదవాలి ఎట్లా అనేటువంటి తెలియకపోతే దానికి కూడా సార్ వీడియోస్ చేశారు. బుక్ లిస్ట్ కావచ్చు, యూపీఎస్సీకి ప్రిలిమ్స్కి ఏ బుక్ లిస్ట్ వాడాలి, మెయిన్స్కి ఏ బుక్ లిస్ట్ వాడాలి అనేటువంటి సార్ మొత్తం చెప్పారు. సో నేను ఒకటేనండి చెప్పేది, మీరు ఫస్ట్ యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మనకు చాలా దొరుకుతాయి, చాలా టాపర్స్ వీడియోస్ కూడా ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఈ ప్రిలిమ్స్కి నేను ఈ బుక్ చదివాను, మెయిన్స్కి ఈ బుక్ చదివాను, వాల్యూ అడిషన్గా ఇది చదివాను అని చెప్పేసి. నేను అనుదీప్ దుర్శెట్టి సార్ అయితే, అనుదీప్ దుర్శెట్టి సార్ అనే కాదు ఇంకా చాలామంది తన తర్వాత వచ్చిన చాలామంది వాళ్ళు టెలిగ్రామ్ ఛానల్స్ క్రియేట్ చేసుకొని మేము ఇవి పీడిఎఫ్స్ వాడాము అని చెప్పేసి వాళ్ళ పీడిఎఫ్స్ వచ్చేసి టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఛానల్లోనే నేను జయంత్ అండ్ రిషబ్ సార్ది నోట్స్ అంతా షేర్ చేశాను, ఈవెన్ ప్రిలిమ్స్ మెయిన్స్ అంతా. కొన్ని కొన్నిసార్లు అయితే నేను ఆప్షనల్స్ కూడా నేను షేర్ చేశాను అనమాట. ఒకసారి చూడండి అట్లా.
ఇప్పుడు మీకు ఏమన్నా రాకపోతే ఫస్ట్ యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మేము బిగినర్స్ మీ ఎట్లా గ్రూప్ 1 ప్రిపేర్ అవ్వాలి, ఇదే కదా, how to prepare for group 1 as a beginner కొట్టండి. There are so many videos వస్తాయి అనమాట, అందులో చూడండి. నాకు నిజంగా చెప్పాలి, నోరు విప్పి మాట్లాడాలని అనిపించింది. ఫస్ట్ మనకు కష్టంగానే ఉంటుంది ఇట్లాంటి మాటలు తీసుకున్నప్పుడు, కానీ నేను చెప్పాను కదా నాకు పర్సనల్గా జరిగింది. సో జరిగింది కాబట్టి నేను రియలైజ్ అయ్యి నేను నా సొంతంగా నేను ప్రిపేర్ అవ్వడము, నోట్స్ రాసుకోవడము, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని అడుగుతాను అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫ్రెండ్స్ని అడగండి, యూట్యూబ్ ఛానల్స్ని అడగండి. కానీ పెద్ద సార్ కదా సార్, అట్లాంటి పెద్ద పెద్ద పోస్ట్లో ఉన్న వాళ్ళని అడిగి ఇప్పుడు సార్ కానీ నేను చెయ్యను అని చెప్పేసి అన్నారు అనుకో, ఆయనతో ఒక దిక్కు కూడా మనకు పోతుంది. సో అదే చెప్తున్నాను, ఆల్రెడీ సర్వీస్లో ఉన్న వాళ్ళు వాళ్ళ జాబ్ చేసుకుంటా ఆస్పిరెంట్స్ కోసము లైవ్ క్లాస్ పెడుతూ, యూట్యూబ్లో వీడియోస్ పెడుతూ, ఇన్ని మనకు ఒక దేవుడు లాగా మనకు వెనకాల ఉండి మనల్ని గైడ్ చేస్తున్నప్పుడు సార్ ఆ మాట అనేసరికి signing off for a break, taking a mental health break అన్నారు చూడండి. అక్కడ అసలు నాకు చాలా అంటే చాలా బాధేసింది అనమాట లిటరలీ. అట్లాంటి వాళ్ళని నిజంగా ఇప్పుడు ఆయన సార్ ఏమన్నారంటే, ప్లీజ్ నన్ను గూగుల్ లాగా యూజ్ చేసుకోవడం ఆపేయండి, it's not good for both of us అన్నారు చూడండి. అసలు వర్డ్స్ ఏంటంటే చాలా ఎక్కువ అనమాట, చాలా పెద్ద వర్డ్స్ అవి. సార్ని ఎంత హర్ట్ చేస్తుంటే, సార్కి ఎంత ఇబ్బంది అయ్యి ఉంటే సార్ ఆ మాట అంటారు చెప్పండి. ఎప్పుడు ఇట్లాంటి మాట ఎప్పుడు అనలేదు. సార్ నోటి నుంచి అలా వినేసరికి నాకు అంటే చూసేసరికి మెసేజ్ చూసి చాలా బాధేసింది. ప్లీజ్ అంటే నార్మల్గా ఎవరైనా సరే ఒక బిగినర్గా మనం, నా బాధ ఏంటిదంటే మనకు గైడ్ చేసే ఒక సార్ ఉన్నారు, మన స్టేట్ సార్. అట్లాంటి ఈ సార్ కనుక డిస్టర్బ్ అయ్యి, మన వల్ల సార్కి డిస్టర్బ్ అయ్యి కనుక నేను ఇంకా టెలిగ్రామ్ ఛానల్ అంటే మ్యాక్సిమం చేయరు అనుకోండి, అస్సలు చేయరు సార్, అట్లాంటివి చేయరు, బ్రేక్ తీసుకుంటున్నా అన్నారు చూడండి. సో నాకు అది బాధేసింది అనమాట. అట్లాంటి ఒక నీడని, ఒక చెట్టుని మనం అట్లా చేసుకోవద్దు కదా. సో సార్ చెప్పిందే నేను చెప్తున్నాను. సో ప్లీజ్ దయచేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చూడండి, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు సార్నే వచ్చి పక్కన కూర్చోబెట్టి నాకు ఫస్ట్ నుంచి వెళ్ళి నాకు యూపీఎస్సీ రాదు, గ్రూప్ 1 రాదు, ఫస్ట్ నుంచి వెళ్ళి కూర్చోబెట్టి మనల్ని ఫైనల్ సెలక్షన్ వరకు కూర్చొని చెప్పమని మనం అడగలేం కదా. సో ఎవరు బిజీ వాళ్ళు ఉంటుంది. అందుకని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ చాలామంది స్టార్ట్ చేయడానికి రీజన్ కూడా అదే. సో ఇట్లా చాలామంది ఆస్పిరెంట్స్కి డౌట్స్ వస్తాయి, మనం ఆ డౌట్స్ని క్లారిఫై చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఒక ఆస్పిరెంట్ స్టేజ్లో, ఇప్పుడు నాది కూడా అంతే కదా, నేను ఒక ఆస్పిరెంట్ స్టేజ్ నుంచి వెళ్ళి ఇప్పుడు ఒక సీనియర్ ఆస్పిరెంట్ స్టేజ్కి వచ్చాను. సో ఈ ప్రిపరేషన్ జర్నీలో ఒక నాకున్న డౌట్స్ అనేటువంటి, ఇప్పుడు నాకు ఎలాంటి డౌట్స్, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నాయో నాకు అలాంటి డౌట్సే వచ్చి ఉంటాయి కదా ఇనిషియల్ టైంలో. సో అందుకనే అవన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ని వీడియో రూపకంగా అందించాను అనమాట నేను. సో ప్లీజ్ దయచేసి అట్లా ఇబ్బంది పెట్టకండి ఎవరిని. మన ఛానల్ కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, అసలు నన్ను అడిగినా పర్వాలేదు కానీ అట్లాంటి వాళ్ళని మాత్రం అడిగి ఇబ్బంది పెట్టకండి. సార్ పోస్ట్ చూసాక లిటరలీ నాకు చాలా అంటే చాలా బాధేసింది. అందుకే ఈ వీడియో తీయడానికి గల మెయిన్ ఉద్దేశం కూడా అదే. ఒకసారి ట్రై చేయండి, మీరు సెర్చ్ చేయండి. రాకపోతే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో వాళ్ళని కూడా మీరు కమెంట్ చేస్తారు, వెంటనే కమెంట్కి రిప్లై ఇవ్వాలి అంటే వాళ్ళు కూడా పనుల్లో బిజీగా ఉంటారు కదా, ఎవరు ఖాళీగా ఎవరు కమెంట్ చేస్తారు, ఎప్పుడు వాళ్ళకి రిప్లై ఇవ్వాలన్నట్టు ఎవరు ఉండరు కదా. సో చాలామంది అంటూ ఉంటారు కూడా నన్ను, పెద్దవాళ్ళు, వాళ్ళతో నేను కంపేర్ చేసుకోలేను. నేనేదో చిన్న చిత్క వీడియోస్ చేసుకుంటాను, చదువుకుంటాను, కానీ చెప్తున్నాను, అట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళని మాత్రము ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. వాళ్ళు కానీ కొంచెం మనసు ఇరిగింది అనుకోండి మన మీద, ఇంకా మనల్ని గైడ్ చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఈవెన్ ఎప్పుడైనా ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తున్నాయన్నా కూడా పర్టికులర్ ఆ టైంకి రిజల్ట్స్ వస్తాయి, అన్నం తినండి, మళ్ళీ తర్వాత అన్నం తినరు మీరు బాధపడతారని చెప్పే వాళ్ళు ఎవరు ఉంటారండి? ఒక అన్నలాగా చెప్పాలంటే సార్ ఏజ్లో నాకంటే చిన్న బ్రదర్, తమ్ముడిలాగా. సో అట్లాంటి వాళ్ళని మనం కోల్పోవద్దు అనేదే నా ఉద్దేశం. నేను సార్తో ఈ మధ్యకాలంలో మాట్లాడింది చాలా తక్కువ అయినప్పటికీ కూడా సార్ యొక్క పోస్టులు అవి ఇవి చూస్తూ ఉంటాను, ప్రతిరోజు చూస్తూ ఉంటాను. సో నాకు లిటరలీ బాధ వేసింది, అందుకే వీడియో తీస్తున్నాను. అంతేనండి. వీడియోలో ఎవరైనా హర్ట్ చేస్తుంటే I'm sorry, but ఒకసారి ఆలోచించండి, నేను అన్న దాంట్లో ఎంతవరకు కరెక్ట్ థింగ్స్ ఉన్నాయనేటువంటిది ఆలోచించండి. అంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లు ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.